హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అలా సరదాగా ఏట్లోకి వెళ్ళి చేపలు పట్టాము. ఆ చేపలు పట్టి ఈరోజు నైట్ కబాబ్ చేస్తున్నాము. ఆ వీడియో మీకు పెడుతున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకండి, నేను వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది. లేట్ అయింటే మా పోరగాళ్ళు ఏం చేశారంటే మసాలా గిసాలా అన్నీ కలిపేశారు. కలిపేసి ఆ నూనెలోకి ఒక పీస్ వేసారు. నూనె వేడయిందా లేదా అనేసి నేను మీకు ఫుల్ వీడియో పెడదాం అనుకున్నాను. ఫుల్ వీడియో పెట్టే లోపే వీళ్ళు అన్నీ రెడీ చేసేసారు. అంటే నాకు ఇంటికాడ కొద్దిగా పని ఉన్నది, లేట్ అయిపోయింది. వచ్చేసరికి ఇలా చేస్తున్నారు. మీకు ఫుల్ వీడియో ఇంకోసారి ఎప్పుడన్నా మేము చేసేటప్పుడు మీకు ఫుల్ వీడియో నేను పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే నైట్ పూట మనము ఎప్పుడైనా బయట వెళ్ళి ఇలా మసాలాలు అన్నీ కలిపి ఇలా చేసుకొని తింటే ఆ కిక్కే వేరప్ప నిజంగా ఫ్రెండ్స్. దాంట్లో ఒక స్ప్రైటు, ఒక ఆనియన్, ఎర్రగడ్డ, ఒక నిమ్మకాయ వేసుకుని అలా తింటుంటే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడన్నా మీ ఫ్రెండ్స్తో కలిసి బయట వెళ్ళి ఇలా చేసుకొని తిన్నారా? మీరు తినింటే కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నాము. ఏడు మంది, దాదాపు ఒక 5 కిలోలు ఉంటాయి చేపలు. అంతా కబాబే చేస్తున్నాము. ఇదిగో మా పోరాడు ఫస్ట్ పీస్ వేస్తున్నాడు. అలాగే చూడండి, ఫస్ట్ వాయి వేస్తున్నాడు, ఇప్పుడే స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ ముందు ఒక పీస్ వేసి అది దేవునికని తీసి పక్కన పెట్టాడు. చూడండి, ఫస్ట్ వాయి. మీరు ఎప్పుడైనా సరే ఇలా చేశారా? చేసి ఇలా తినుంటే కామెంట్ చేయండి. దాని ఫీలే వేరే ఉంటుంది. మేము స్ప్రైటు అన్నీ తెచ్చుకున్నాము. స్ప్రైటు, ఎర్రగడ్డ, ప్రతి ఒక్కటి, నిమ్మకాయ అన్నీ తెచ్చుకున్నాము. మీకు చేపలు పట్టే వీడియో తీసి పెడదాం అనుకున్నాను. మేము చేపలు పట్టేదానికి పోయినప్పుడు చాలా గందరగోళంగా ఉన్నది. నీళ్ళు ఎత్తిపోయాలి. నీళ్ళు ఎక్కువ గుంతలో, గుంత మాదిరిగా ఉంటే గుంతలో నీళ్ళు ఎత్తిపోయినాము. అందుకు వీడియో తీయలేకపోయినాము. బట్ ఇంకోసారి అయితే వీడియో తీసి మీకు పెడతాను, ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు ఎలా మేము చేపలు పట్టి, ఎలా క్లీన్ చేసి, ఎలా మసాలాలు కలిపి అన్నీ చేసి. మీరు కూడా ఇలా ఎప్పుడు చేసింటారు, కానీ ఇలా బయట టైం అయితే చేసి తినుండ్రు నాకు తెలిసి. పక్కలో బావి కూడా ఉంది. మాకు అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలకి బాగున్నది. మీకు ఇంకో విషయం చెప్పాలి, మీరు లైఫ్లో ఇలాంటి ఎంజాయ్ చేయాలి అనుకుంటే పెళ్ళి కాకముందే ఎంజాయ్ చేసేయండి. పెళ్ళి అయిన తర్వాత అయితే ఇలాంటివి ఎంజాయ్ చేయలేరు మీరు. పెళ్ళి కాకముందే చేసేయండి. ఎందుకు చెప్తున్నానంటే పెళ్ళి అయిన తర్వాత మీరు ఇంట్లోనే ఇంకా బయటకు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఏమైనా కానీ అంతకు ముందే చేసేయాలి.
అలాగే మేము కబాబ్ వేసిన చేపలు ఏం చేపలు అని అడుగుతారు మీరు, కామెంట్ చేస్తారు. అవి వచ్చేసి మారవలు 2 కేజీలు, మళ్ళీ వచ్చి 2 కేజీలు నల్ల చేపలు ఉన్నాయండి. ఆ రెండు మిక్స్ చేసి కబాబ్ చేసాము. కాలిందా లేదా చూస్తున్నాడు. కాలింది. మేమైతే ఎప్పుడెప్పుడు తిన్నామా, ఎప్పుడెప్పుడు తిన్నామా అనే ఉత్సాహంతో ఉన్నాము. ఉత్సాహంతో మేమైతే బయట రైసు ప్లస్ వచ్చేసి చికెన్ ఫ్రై చేసుకుందాం అనుకున్నామండి. కానీ బట్ అది కుదరలేదు. అది కుదరలేదు కాబట్టి కబాబ్ అయితే చేసుకుంటున్నాము. రైసు చికెన్ ఫ్రై రెండు చేసుకుని అంటే వేరే లెవెల్లో ఉండిండు. కానీ అదైతే కుదరలేదు. నెక్స్ట్ టైం అన్నా ట్రై చేస్తాము. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా నైట్ కాకుండా పచ్చని పొలాల్లో మార్నింగ్ అంటే పగులుపూట ఎప్పుడన్నా కానీ ట్రై చేస్తాము. డే టైంలో. నైట్ అయితే కొంచెం ప్రతిదానికి ఇబ్బందిగా ఉంటుంది. పగుళ్ళు అయితే ఈసారి నెక్స్ట్ టైము చేసి చూపిస్తాము. సెకండ్ ట్రిప్ అంటే రెండో వాయి వేస్తున్నాడు. రెండో వాయి వేస్తున్నాడు. ఫస్ట్ వాయి ఆల్రెడీ వేసి దించేశాడు, రెండో వాయి వేస్తున్నాడు. ఇంకా మేము తిన్నామా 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 అని అయితే వెయిట్ చేస్తున్నాము. ఆ సెకండ్ వాయి వేసేస్తే తింటాము రెడీగా. అంతవరకు మనకి నోరైతే ఊరుతుంది. అంతవరకు వెయిట్ చేయలేకపోతున్నాము. నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటివి ఎంజాయ్ చేయాలనుకుంటే పెళ్ళి కాకముందే ఎంజాయ్ చేసేయండి. పెళ్ళైన తర్వాత అయితే ఎంజాయ్ చేయలేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మీ ముందుకు ఎన్నో నేను తీసుకొస్తాను.